పిఠాపురం రైల్వే స్టేషన్కు స్వాగతం. ఆంధ్రప్రదేశ్లోని కాకినాడ జిల్లాలో మనకి పిఠాపురం రైల్వే స్టేషన్ ఉంటుంది. విజయవాడ రైల్వే డివిజన్ కింద ప్రస్తుతానికి ఎన్ఎస్డి ఫైవ్ కేటగిరీలో మనకి పిఠాపురం రైల్వే స్టేషన్ అనేది ఉంది. అమృత్ భారత్ రీడెవలప్మెంట్ స్టేషన్ స్కీమ్లో అయితే మనకి పిఠాపురం రైల్వే స్టేషన్ ఎంపిక అయితే అవ్వలేదు. ఈ Pithapuram అనే ఊరు మున్సిపాలిటీ అయినప్పటికీ టూ థౌజండ్ లెవెన్ సెన్సస్ ప్రకారం ఎక్కువ పాపులేషన్ ఉన్నప్పటికీ మనకి ఇక్కడ హాల్ట్ అయ్యే ట్రైన్స్ల సంఖ్య అయితే చాలా తక్కువే. కాకినాడ ఊరిని మనకి మెయిన్ లైన్లో కలపడానికి ఈ Pithapuram నుండి కాకినాడకి ఒక లైన్ వేయాలని, దాని ద్వారా మనకి మెయిన్ లైన్లో తిరిగే ట్రైన్స్ కొన్ని ట్రైన్స్ని ఈ రూట్ ద్వారా మరలించి కాకినాడకు కనెక్షన్ ఇవ్వచ్చని ఇది వరకు Pithapuram నుండి కాకినాడ వరకు ఒక లైన్ వేయాలని అనుకున్నప్పటికీ ఆ ప్రాజెక్ట్ అయితే షెల్వ్ అయిపోయింది. ఒకవేళ అది కనుక జరుగుంటే ఈ పాటికి Pithapuram స్టేషన్ అనేది ఒక జంక్షన్ రైల్వే స్టేషన్ అయ్యి ఉండేది. ఇంకా మనకి ఇంపార్టెన్స్ పెరిగి హాల్ట్స్ విషయంలో కూడా కొన్ని హాల్ట్స్ వచ్చి ఉండేవి. ప్రస్తుతానికి మనకి పిఠాపురం రైల్వే స్టేషన్లో ఇరవై ఆరు ట్రైన్లు అయితే హాల్ట్ అవుతాయి. ఇందులో కొన్ని మెమో ఎక్స్ప్రెస్లు, ఒకే ఒకటి super fast express Godavari express, మిగతా అన్నీ మనకి నార్మల్ ఎక్స్ప్రెస్ సర్వీసులు అనేవి ఉన్నాయి. ఈ స్టేషన్ని అమృత్ భారత్ రీడెవలప్మెంట్ స్కీమ్లో లేనప్పటికీ ఇంతకు ముందుగానే మనకి స్టేషన్ అనేది మోడర్నైజ్ చేశారు. ఇందులో భాగంగా మనకి లిఫ్ట్ సౌకర్యం కూడా కల్పించారు. ఈసారి అమృత్ భారత్ స్టేషన్ లిస్ట్లో లేనప్పటికీ మనకి వచ్చే ఫేజులో ఖచ్చితంగా ఈ స్టేషన్ అనేది చేరుతుంది.
ఇప్పుడున్న ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారి కృషితో మనకి రానున్న రోజుల్లో ఈ స్టేషన్లో మరింత ట్రైన్స్కి హాల్ట్ కల్పించాలని, అలాగే ఈ పిఠాపురం రైల్వే స్టేషన్ని అమృత్ భారత్ స్టేషన్ రీడెవలప్మెంట్ స్కీమ్లో భాగంగా మరికొన్ని ప్యాసింజర్ అమ్యూనిటీస్ ప్రొవైడ్ చేయాలని కోరుకుంటున్నాను. ప్రస్తుతం ఉన్న ప్యాసింజర్ అమ్యూనిటీస్ విషయానికి వస్తే మనకి coach indication boards, trains at a glance board, three meter wide foot over bridge along with lifts అనేవి అయితే ఉన్నాయి. ఇంకా మనకి ఎస్కలేటర్ లాంటివి ప్రొవైడ్ చేయాలంటే ప్యాసింజర్ ఫుట్ఫాల్ కూడా ఎక్కువగానే ఉండాలి. ఇండైరెక్ట్గా ప్యాసింజర్ ఫుట్ఫాల్ పెరగాలన్నా మనకి నెంబర్ ఆఫ్ ట్రైన్స్ హాల్టింగ్ అనేది కూడా పెరగాలి, అప్పుడే ఇది సాధ్యమవుతుంది. And by the by, video తీసింది అయితే నేను కాదు, వన్ ఆఫ్ the subscriber ఈ పిఠాపురం రైల్వే స్టేషన్ని కవరేజ్ చేసి నాకు నా ఛానల్లో పెట్టుకోవడానికి పర్మిషన్ అయితే ఇచ్చాడు. వాళ్ళకి నా ప్రత్యేక కృతజ్ఞతలు. అండ్ ఈ వీడియోలో వచ్చేసి ఇంతే. వచ్చే వీడియోస్లో కొన్ని రైల్వే ప్రాజెక్టుల గురించి అలాగే స్టేషన్ రీడెవలప్మెంట్ గురించి అయితే చూద్దాం. అండ్ మీకు గనక నా కంటెంట్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ కొత్తగా చూసేవాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.